గుంటూరులోని గుంటూరు వారి తోట మొదటి లైన్ నందు లక్ష్మణ్ ఆర్థోకేర్ సెంటర్ ని నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ సీనియర్ నాయకులు కన్నా లక్ష్మీనారాయణ, పార్లమెంటు సభ్యులు లావు కృష్ణదేవరాయలు, పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ పాలడుగు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ వెన్నెముక సమస్యలు ఉన్న యాక్సిడెంట్ కేసులు గాని, మోకాళ్ల సమస్యలు ఉన్న వారికి వైద్యం అందిస్తామని, ముఖ్యంగా కాళ్లు గాని చేతులు గాని విరిగి చివరి దశల్లో కాళ్లు చేతులు తొలగించవలసిన సందర్భం ఏర్పడితే అలాంటప్పుడు కూడా మా వద్దకు వస్తే పూర్తిగా నయం చేసే విధంగా కృషి చేస్తామని, ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంతాల ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా వారు తెలిపారు.
ప్యూర్ విశ్వశాంతి
ఈరోజు గుంటూరులో లక్ష్మణ్ ఆర్థోకేర్ పి లక్ష్మణ లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ పి లక్ష్మీనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు కొత్తగా ఎవరికి ప్రాక్టీస్ బాగా జరుగుతున్నా కానీ కొత్త బిల్డింగ్ అన్ని సదుపాయాలతో ఈరోజు నిర్మించుకొని ఈరోజు స్టార్ట్ చేసుకుంటా ఉన్నారు. అది ఎంతో విజయవంతంగా బాగా జరగాలని గుంటూరు ప్రజానికానికి, గుంటూరు జిల్లా ప్రజానికానికి అందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఇక్కడ మంచి ప్రాక్టీస్ జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదే ఇందాక స్పెషలైజేషన్స్, డిఫార్మిటీస్ మీద specialisation, లెంత్ లెంతనింగ్స్ ఇవన్నిటి మీద కూడా స్పెషలైజేషన్ అని చెప్పారు.
Limb lengthening, infections,
మిగతా అన్నిటి దగ్గర అయితే నీ రీప్లేస్మెంట్స్ వాటి మీద చేస్తారు, కానీ లక్ష్మీనారాయణ గారి స్పెషలైజేషను డిఫార్మిటీస్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ వీటన్నిటి మీద కూడా ఈ సదుపాయాలన్నీ కూడా మంచిగా సిటీ ఈ సిటీలో అద్భుతంగా పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఇద్దరికీ కూడా వైఫ్ అండ్ ఇద్దరు Mounika గారికి ఇద్దరికీ కూడా ఆల్ the best.
doctor Mounika,
అన్ని విధాలుగా కూడా పేషెంట్స్ ఫోకస్డ్గా సర్వీస్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you. చేసిన మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. నా పేరు డాక్టర్ పాలడుగు లక్ష్మీనారాయణ అండి, ఆర్థోపెడిక్ సర్జన్ని. ఇవాళ ఇరవై ఎనిమిదో తారీఖున గుంటూరు వారి తోట ఫస్ట్ లైన్ కొత్తపేటలో లక్ష్మణ్ ఆర్థోకేర్ అని ఆర్థోపెడిక్ స్పెషాలిటీకి టెర్షరీ రెఫరల్ సెంటర్ లాగా ఓపెన్ చేశామండి. ఇది రెగ్యులర్ ఆర్థోపెడిక్ సెంటర్ కాదండి. దీని గురించి తెలుసుకోవాల్సింది, బాగా కాంప్లెక్స్ యాక్సిడెంట్స్ అంటాము. అంటే ఇంకా కాలు తీసివేయాల్సి వస్తుంది అని చాలా హాస్పిటల్ వాళ్ళు పంపించినాక మేము టేకప్ చేస్తామండి. కాలు తీసేయడానికి వీలు లేదు. కాలు తీసేయాలంటే ఇంకా అది ఆల్రెడీ కాలు మొత్తం కట్ అయ్యి వస్తే తప్పించి దాన్ని మేము తీసేయడం అనేది జరగదు. రీకన్స్ట్రక్షన్ అంటాము. మనం ఎలా ఇల్లు ఇల్లునైతే ఇటుక ఇటుకతో కన్స్ట్రక్ట్ చేస్తామో, యాక్సిడెంట్ అయిన కాళ్ళని చేతుల్ని మేము కణం కణం ప్రకారం రీకన్స్ట్రక్ట్ చేస్తామండి. రష్యాలో దీనికి ఒక టెక్నాలజీ సిక్స్టీ ఇయర్స్ బ్యాకే స్టార్ట్ అయిందండి. అది కొంచెం ఆ ట్రీట్మెంట్ విధానం అనేది కొంచెం కాంప్లెక్స్గా ఉండటం వల్ల ఎక్కువ మంది ఆర్థోపెడిక్ డాక్టర్లు దాన్ని టేకప్ చేయలేదు. పబ్లిక్లో కూడా ఈ ట్రీట్మెంట్ అంత వెళ్ళలేదు. కానీ regular orthopaedic branches number of వచ్చేసాయని చెప్పి ఈ కాం ఈ కాంప్లికేటెడ్ సబ్జెక్ట్ని టేకప్ చేయడం జరిగిందండి. దీంట్లో చాలా సక్సెస్ఫుల్గా ఫైవ్ ఇయర్స్ నుంచి సీనియర్ డాక్టర్ గారు అమర్నాథ్ గారు, మీ అందరికీ తెలుసు. అమర్నాథ్ గారు ప్రత్యేకంగా నన్ను చాలా సెంటర్స్కి రిఫర్ చేసి ఈ కేసులన్నింటినీ టేకప్ చేసి చాలా సక్సెస్ఫుల్ సర్జరీస్ చేయడం జరిగింది. చాలామంది కాళ్ళు తీసేసుకోకుండా ఇంతకుముందు ఇన్ఫెక్షన్స్ అయ్యి కాళ్ళు బెండులు పోయి ఇంట్లోంచి కూడా బయటికి రాలేక వాళ్ళు ఊర్లలోనే ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ.